హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఇప్పుడు టైం అయితే ఉదయం 10:53 అవుతుంది. రాత్రి వచ్చేసి ఆటోలో పడుకున్నాను కదా, అట్లే నిద్రపోలేదు. విపరీతమైన దోమలు, ఎందుకో ఒక రకంగా అనిపించింది బాడీ మొత్తం. దానివల్ల ఇంటికి వచ్చేసి గుమ్మని ఇంట్లో పడుకున్నా. అట్లా పడుకునే కొందుకు 2 అయింది, నిద్రలేసే కొందుకు 9 అయింది. అంటే 7 గంటల సేపు నిద్రపోయాను. ఆ తర్వాత నీళ్ళు లేవు, నీళ్ళు తీసుకొని వచ్చి నీళ్ళు పోసి ఫ్రెష్ అప్ అయిందన్న ఇలా కూర్చున్నాను అనమాట. ఇంతకీ నిన్న అలా ఏం జరిగింది అంటే, నేను వెళ్ళేది మా చిన్నాన్న వాళ్ళ చర్చికి వెళ్తాను నేను. అక్కడ ప్రేయర్ జరుగుతుంది, నేను కూర్చోాను. అమ్మ వచ్చింది, అంటే చిన్నాన్న భార్య వచ్చింది. ఇట్లా చూసుకోవాను, వెళ్తా ఉంది. జస్ట్ ఒక చిన్న హాయ్ కానీ ఒక చిన్న స్మైల్ కానీ లేదు. ఆ తర్వాత తమ్ముడు వచ్చాడు, అంటే చిన్నాన్న కొడుకు, వాడిని కూడా వెళ్తాను ఇట్లా చూసుకోవాలను నేను. ఒక చిన్న హాయ్ కానీ చిన్న స్మైల్ కానీ లేదు. ప్రేయర్ అంతా అయిపోయిన తర్వాత చాలా ఫ్రెండ్లీగా చాలా బాగా మాట్లాడారు. ఇక్కడ ఏంటి బ్రదర్ నీ బాధ అని మీకు అనిపించవచ్చు. ఏంటంటే, ఒక వ్యక్తి కనిపించినప్పుడు కనీసం మనం బిజీగా ఉండి మాట్లాడలేని పరిస్థితిలో జస్ట్ ఒక హాయ్ చెప్పడం కానీ, చిన్న స్మైల్ ఇవ్వడం కానీ, లేకపోతే జస్ట్ వాళ్ళకల్లా ఒకసారి చూసి జస్ట్ అట్లా సై చేయడం కానీ, కనీసం ముఖంతో సై చేయడం ఏంటి అంటే అది వాళ్ళకు మనం ఇచ్చేటువంటి రెస్పెక్ట్, విలువ, లేకుంటే వాళ్ళను మనం గుర్తిస్తున్నామని చెప్పి బాడీలో ఉండేటువంటి బాడీ సిగ్నల్ ద్వారా, బాడీ లాంగ్వేజ్ ద్వారా మనం తెలియచేస్తాం. ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే, ముద్దు పెట్టుకోవాలి అని అనిపించింది అనుకో, ఎట్లా అంటే చాలు ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది అని అర్థమవుతుంది కదా. ఆ విధంగా ఈ బాడీ సిగ్నల్ ఎందుకో ఈ మధ్య నాకు ఎక్కడా విలువ లేదు, విలువ లేదు, విలువ లేదు అనేటువంటి విషయాన్ని నేను చాలా హర్ట్ అవుతాను. మామూలుగా కాదు, చాలా హర్టింగ్గా చాలా ఫీల్ అవుతాను. ఎందుకు ఇలా జరిగింది అనే విషయాలు నాకు కూడా ఖచ్చితంగా తెలియవు. ఇంకా సరే అమ్మ, కానీ ఈ సంఘటన ఇప్పుడు ఒకసారి జరగలేదు. ఇంతకుముందు చావుకు ఒకసారి వెళ్ళాను. చావు అప్పుడు కూడా నేను నిలబడుకొని వెయిట్ చేస్తాను. అమ్మ ఇలా రా అని పిలిచాను నేను. ఆల్రెడీ చచ్చిపోయిన శవం దగ్గరికి శవానికి విలువిచ్చేందుకు అమ్మ వెళ్ళిపోయింది. అప్పుడు అసలు మనం బతుకుండే వాడికి విలువ ఇవ్వాలా, చచ్చిపోయిన వాళ్ళకి విలువ ఇవ్వాలా? అంత అర్జెంటుగా వెళ్ళేటప్పుడు నాయన అక్కడికి వెళ్ళి మాట్లాడేసి మళ్ళీ వస్తాను అని చెప్పి ఒక మాట చెప్పచ్చు. కానీ అలా జరగడం లేదు నా లైఫ్లో అన్నది కొంచెం బాధ. ఇంతకీ తమ్ముడిని పలకరిస్తే వాడు కూడా పలకలేదు.
తర్వాత సరదాగా ఒరే నీతో పాటు ఒక సెల్ఫీ తీసుకోవాలి దగ్గరికి రారా అన్న. కానీ పక్కనుండే వాడిని చూపించే ఆయనతో కూడా వెళ్ళి సెల్ఫీ తీసుకో అన్నాడు. సరేలే అని అది కూడా కొంచెం ఒక బాధ అనిపించింది. అది ఎందుకు అనిపించిందంటే, ఓ రోజు చిన్నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళా. రాత్రి 10:30 టైం. నాకెందుకో చాలా బాధ. నేను మా అమ్మతో అంటే చిన్నాన్న భార్యతో చెప్తాను నా బాధ ఏదో, నేను బాధపడతాను, నా ఎమోషన్స్ నేను చెప్పుకుంటాను. అప్పుడు చిన్నాన్న కొడుకు అయినటువంటి తమ్ముడు ఏమన్నాడంటే, నువ్వు ఆపునా అన్నాడు. నేను నా రెస్పెక్ట్కు చాలా విలువిచ్చేవాడిని, ఒక పిల్ల బచ్చాగాడు వచ్చింది నువ్వు ఆపునా అన్నాడంటే దాని అర్థం ఏంటి అంటే, నా ఎమోషన్ అర్థం చేసుకునేటువంటి స్టేజ్లో ఉన్న వాడు లేకపోయి ఉండాలా, లేకపోతే నా పైన ఉండేటువంటి గౌరవం అన్నా పోయి ఉండాలా. అది నన్ను చాలా బాధ పెట్టింది. రాత్రి 12 గంటల కాడ బయలుదేరి నేను తిరుపతికి వచ్చేసా, నాకు వద్దు అని చెప్పి మళ్ళీ వెళ్ళానంటే నాకు సిగ్గులేదు. ఎందుకు సిగ్గులేదంటే, అలా అన్నా సరే నా తమ్ముడు కదా, ఇలా అన్నా సరే నా వల్లే కదని చెప్పి నన్ను ఒక్కసారి నాతో రిలేషన్ ఏర్పడిన తర్వాత వాళ్ళకు నాకు మనసు పడుతొస్తే ఒక నెల, 2 నెలలు, 3 నెలలు గుమ్మ ఉంటానేమో. నాలుగో నెలలు ఏం చేస్తానంటే, సరే నీదే తప్పయ్యా, నేను నిన్ను క్షమిస్తాను, సరే నాదే తప్పు అనుకుంటాను, క్షమాపణ చెప్తాను అని చెప్పి ఆ రిలేషన్ని మళ్ళీ వెతుక్కుంటా పోతా. అది 10 ఏళ్ళైనా పర్లేదు. అలాంటి స్వభావం ఉండడం వల్ల ఆ రోజు ఏం జరిగింది, 12 గంటలకు లేచి వచ్చేసానా, అప్పటి నుంచి వాడు సరిగా మాట్లాడలేదు. కనీసం అరే అన్న అన్నటువంటి గౌరవం కూడా ఇవ్వడం లేదు. అటు తర్వాత ఏం జరిగింది, కొంచెం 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 అటు తర్వాత ఏం జరిగింది, కొంచెం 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 కనీసం మనిషి కనబడి హాయ్ అని పలకరిస్తే పోతా ఉండేది. సరేలే, ఒకప్పుడు నాతో ఫోటో తీసుకోవాలి అని ఎగబడినటువంటి వాడు ఈరోజు ఒరే నీతో పాటు నేను ఒక ఫోటో తీసుకుంటాను అంటే, దా ఆడ పక్కన ఒకడు నిలబడుకోను కదా, 100 రూపాయలు తీసుకో అనేటువంటి స్థాయికి నా విలువ పడిపోయింది అని అనిపిస్తుంది నిజంగా. ఇప్పుడు ఇలా విలువ పడిపోవడాన్ని నేను 2 రకాలుగా చూస్తాను. ఒకటి, డబ్బు లేకపోవడం. డబ్బు లేకపోవడం వల్ల విలువ పడిపోయిందా. 2, పెళ్ళి పెటాకులు లేకుండా ఏకాగ్గా ఉండడం. ఈ రెండింటి వల్ల నా విలువ లేదా అని నాకు అనిపిస్తుంది. ఎందుకో ఇప్పుడు ప్రతి ఒక్కరి నుంచి ఇప్పుడు వాళ్ళని అడిగామనుకో, వాళ్ళ వైపు నుంచి ఒక వెర్షన్ ఉంటుంది. కానీ నేను ఇలా ఆలోచిస్తాను అని చెప్పిందానా, నాతో రిలేషన్లో ఉండేటువంటి ఎవరికైనా చెప్తా, నా గౌరవం విషయంలో నేను హాయ్ చెప్తే హాయ్ చెప్పకపోతే, నేను బాయ్ చెప్తే బాయ్ చెప్పకపోతే, నేను చూసినప్పుడు నా వైపు చూడకపోతే దాన్ని నేను అవమానంగా ఫీల్ అవుతానని చెప్పి నా రిలేషన్లో ఉండే వాళ్ళకి చెప్తాను నేను.
అలా చెప్పిన తర్వాత కూడా అవి జరగలేదనుకో, అప్పుడు బాధ అనిపిస్తుంది. అయినా సరే మళ్ళీ నువ్వు ఎందుకు పోతానో బ్రదర్ అని అడిగితే ఏం చెప్తాం, దేవుడు ఆ చర్చికే వెళ్ళమన్నాడు కాబట్టి ఏది ఏమైపోయినా పర్లేదు, అది అవమానమే రాని, దుఃఖమే రాని, బాధే రాని, అయినా సరే అదే చర్చికే వెళ్తాను. తర్వాత నిన్న వచ్చిన ఒక కామెంట్ ఏంటంటే, ఏం బ్రదర్ మీరు ఈస్టర్ ఎలా చేసుకున్నారు, వీడియో పెట్టచ్చు కదా అని చెప్పి. అందరూ వీడియోస్లో కనపడడానికి ఇంట్రెస్ట్ చూపించడం లేదు, దానివల్ల వాళ్ళనైతే ఎవరిని వీడియోస్ చేయడం లేదు. జస్ట్ ఇలా జరుగుతుందని చెప్పి ఎవరి ముఖాలు కనిపించకుండా ఏదైనా ఒకటి తీయడం, లేకుంటే ఆ చర్చిలో నేను ఉన్నంతసేపు అక్కడ ఏదన్నా నన్ను నేను తీసుకోవడం, ఇలా చేస్తాను తప్ప ఈ చర్చికి వచ్చే వాళ్ళని, పోయే వాళ్ళని, చర్చిలో ఉండే వాళ్ళని ఎవరినైతే వీడియోస్ తీయలేదు. ఒకవేళ ఒక పండగలాగా జరిగితే ఆ పండగను కూడా ముఖాలు కనిపించకుండా ఉండేటువంటి యాంగిల్లో ఏదో చేశాను తప్ప ముఖాలు కనిపించేటువంటి యాంగిల్లో నేనైతే ఎవరిని వీడియో తీయలేదు. మీరు కొత్త సంవత్సరం హ్యాపీ న్యూ ఇయర్ బాధతో మొదలైంది అని చెప్పి ఒక వీడియో ఉంది, హ్యాపీ న్యూ ఇయర్ వీడియో. ఆ రోజు కూడా జస్ట్ ముఖాలు కనిపించకుండా అందరూ వెనక్కి తిరుక్కుంటే వెనకాల నుంచి తీశాను తప్ప ముందు నుంచి ఎవరిని తీయలేదు. అబ్బా, ఇలా నా లైఫ్లో రకరకాల యాంగిల్స్లో మనిషి మనసు అనేటువంటి వీడియోస్ వస్తుంటాయి. నాకైతే 100% నమ్మకం ఉంది నా వీడియోస్ ఎవరు చూడరు అని చెప్పి. కానీ మీకు ఎందుకు నచ్చాయో నిజంగా నాకు తెలియదు. మనిషి పైన, మనసు పైన, నా అనుభవాల పైన వస్తుంటాయి. కాబట్టి ఎవరన్నా కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ఒక 4 వీడియోస్ చూడండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. ఊరికి ఊరికి అయితే సబ్స్క్రైబ్ చేసుకోవద్దండి, అది సంగతి. సరే, ఇప్పుడైతే రోడ్డు పైకి వెళ్ళాలి. రోడ్డు పైన తమ్ముడు వెయిట్ చేస్తాడు, రమ్మన్నాను. రాత్రి అర్ధరాత్రిలో వస్తా బీగాలు ఆటోలో పెట్టేసి వచ్చేసాను. ఆ బీగాలు తీసుకొని వచ్చాడంట. వెళ్ళి 100 దగ్గర బీగాలు తీసుకొని ఈరోజు ఆటో తోలాలి. అటు తర్వాత మధ్యాహ్నం పైన అమ్మొచ్చే అవకాశం ఉంది తిరుమల నుంచి, ఆమెను పికప్ చేసుకోవాలి. ఇంతకీ ఈరోజు సోమవారం పనికి వెళ్ళాలి. నేను ఆదివారం రాత్రి 9 వరకు నేను సోమవారం తెల్లారితో పనికి వెళ్తాను అనేటువంటి నమ్మకంలో ఉన్నా. 9 గంటలకడ ఫోన్ చేస్తే, బ్రదర్ నువ్వు బుధవారం నుంచి వచ్చేయి, రేపు పని కొంచెం పెండింగ్ పడింది అని చెప్పి పెయింట్ మేస్త్రి చెప్పాడు. దానివల్ల కొంచెం ఇబ్బంది అయింది. అంటే పోయిన సోమవారం పని చేశాను, మంగళవారం పని చేశాను, బుధవారం లీవు, గురువారం లీవు, శుక్రవారం లీవు, శనివారం లీవు, ఆదివారం జనరల్ లీవు, ఈరోజు సోమవారం, ఈరోజు కూడా లీవు, మంగళవారం కూడా, రేపు కూడా లీవే. బుధవారం నుంచి వర్క్ చేసే అవకాశం ఉంది. దీనివల్ల మనకు తక్కువ కాస్ట్లో వచ్చేటువంటి ఆటో కొనుక్కుందాము అని ప్లాన్ చేస్తాను. అది ఏం జరుగుతుంది, ఎంతవరకు అవుతుంది అనేటువంటి విషయాలపైన నాకు కూడా గ్యారంటీ అది ఏం లేదు. సర్లే, ఏం జరిగితే అది జరుగుతుంది అని చెప్పి మౌనంగా ముందుకు వెళ్ళడమే.
ఇంతకీ ఈ షర్ట్ ఎలా ఉంది?
ఈ షర్ట్ గురించి ఎందుకు చెప్తున్నానంటే, నేను వెళ్ళినటువంటి ఆఖరి పెళ్లి చూపుల్లో ఈ షర్ట్ కొనుక్కొని వేసుకొని వెళ్ళాను. అమ్మాయి ఓకే, అమ్మాయి ఫ్యామిలీ ఓకే, అందరూ ఓకే, అన్నీ ఓకే. కానీ సమస్య ఎక్కడొచ్చింది తెలుసా? వీడు ఆటో డ్రైవర్ అందువల్ల నా పెళ్ళి ఆ రోజు, అమ్మాయి వాళ్ళు ఒప్పుకోలేదు. అన్నీ ఓకే, కేవలం ఆటో డ్రైవర్ అండవల్ల. వాళ్ళు చెప్పింది ఏమిరా అంటే, ఒక 10,000 రూపాయలు జాబ్ చేసినా పర్లేదు, అమ్మాయిని ఇవ్వడానికి మాకు అభ్యంతరం లేదు, ఆటో డ్రైవింగే చేస్తానంటే మేమైతే పిల్లనివ్వము అని చెప్పారు. ఆ విధంగా ఈ షర్టు కొనుక్కొని 650 రూపాయలు ఆ రోజు పీలేరులో రాత్రి 9 గంటల కొనుక్కొని మరుసటి రోజు పెళ్లి చూపులకు పోతే అలా జరిగిందనమాట. ఈ షర్టు వేసుకున్నప్పుడు అలాంటి జ్ఞాపకాలన్నీ వస్తుంటాయి. సరే, ఇప్పుడు వెళ్ళి ఒక 2 బ్రెడ్ ముక్కలు ఏదో ఒకటి తినేసి రోడ్డుపైకి వెళ్ళాలి. చూద్దాం ఈరోజు ఎలా జరుగుతుంది అన్నది. సరే, బయలుదేరదామా?
2 రోజులైంది ఫోన్ చేసి అని మన ఫ్రెండ్ బండి ఓనర్ అయినటువంటి చంద్రన్నకు ఫోన్ చేశా. ఫోన్ చేస్తే ఆయన ఏమరా అంటే, ఈ లగేజ్ ఉండేటువంటి లగేజ్ బాడుగ ఒకటి ఉంది రా అన్నాడు. ఇప్పుడు 2 బాడుగలు ఉన్నాయి, ఆయన బండిలోనే వెళ్ళాలి. మనకి ఎంత వస్తాయి ఏంటి అని తెలియదు. ఇక్కడ ఇదిదా సర్ప్రైజ్ అనే సర్ప్రైజ్ ఏం రా అంటే, రాత్రి బండి పెట్టేసి వచ్చేసాను కదా, తమ్ముడు వచ్చాడు, బండి బీగల చేతిలో పెట్టి ఈరోజు బండి బాడి కట్టాయి అని చెప్పేసినాడు. అదే విషయం. అంటే నిన్నటితో ఒక 200, ఈరోజు ఒక 400, రెండు కలిపి 600. సాయంత్రం లోపల చంద్రాన్నకు డబ్బులు ఇవ్వాలి. ఒకవేళ ఈ రెండు బాడీలో ఏమన్నా వస్తే అది కొంచెం హెల్ప్ అవుతుంది. చూద్దాం, ఏదైనా సరే మంచి జరగాలని ఆశిద్దాం. అవును, ఇంతకీ ఎలా ఉన్నారు మీరు? ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి, నీళ్లు తాగండి. నుంజలు దొరికితే హ్యాపీగా వదలద్దండి. ఎందుకంటే ఏ మాత్రం కలుషితం లేని ఆహారం ఏదైనా ఉంది అంటే కేవలం నుంజలు మాత్రమే. తాటి నుంజలు మిస్ అవ్వద్దండి. కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి, అయినా పర్లేదు, ట్రై చేయండి. రెండు బాడిగే ఇప్పుడు ఇంకొకటి వెళ్తా నేను. కానీ ఇప్పుడు నాకైతే మీకు ఒక విషయం చెప్పాలనిపించింది. ఏంటి అంటే, మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు మీకు ఈ విషయం తెలుసో లేదో నాకు తెలియదు, మీరు బ్రేక్ వేయాలన్నా ఒక లైన్ నుంచి మరొక లైన్కి వెళ్ళాలన్నా ఈ పక్క ఒక అద్దం ఉంటుంది, ఆ అద్దాన్ని చూడండి, ఆ పక్క బండ్లు ఏమన్నా వస్తాయని చెప్పి. ఈ పక్క ఒక అద్దం ఉంటుంది, ఆ అద్దాన్ని చూడండి, బండ్లు ఏమన్నా వస్తాయని చెప్పి. దాన్ని బట్టి ముందుకు వెళ్ళండి. ఎవడన్నా అర్జెంటుగా హార్న్ కొడతా అంటే విసుకోవద్దండి. వాడికి డ్రైవింగ్లో వాడికి ఎలాంటి అర్జెన్సీ ఉందో మనకు తెలియదు. కాబట్టి పక్క వాళ్ళకు దారి ఇచ్చేసాము అంటే, అర్జెంటుగా పోయే వాళ్ళకు హార్న్ కొట్టే వాళ్ళకు దారి ఇచ్చేసామంటే మనం సేఫ్గా పోతాం. రోడ్డు పైకి వచ్చిన తర్వాత ఏ బండి తోలేటప్పుడైనా సరే విసుక్కోవడం, డిస్టర్బ్ అవడం లాంటివి జరిగితే మనకు తెలియకుండా అది మన డ్రైవింగ్ పైన ఎఫెక్ట్ చూపిస్తుంది. అలా ఎఫెక్ట్ చూపిస్తే రేపు మన ప్రాణాలకే గ్యారంటీ లేదు. డ్రైవింగ్ అతి ప్రమాదకరం.
అంత ప్రమాదకరమైన వృత్తిలో ఉండేటప్పుడు వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండాలి, ప్రతి సెకండు గమనించుకోవాలి. నేనైతే ఇదే చేస్తాను. నా పక్కన పోయే వాళ్ళకు ఫస్ట్ ప్లేస్ ఇచ్చేస్తాను. అలా కాదనుకుంటే రెండు అద్దాలు గమనించుకుంటా. ఆఖరికి బ్రేక్ వేసేటప్పుడు కూడా రెండు అద్దాల్ని గమనించి ముందు గ్యాప్ చూసుకుని దాన్ని బ్రేక్ వేస్తా అంటాను. ఎందుకో చెప్పాలనిపించింది, మీకు ఉపయోగపడుతుందని ఈ విషయం చెప్తున్నాను. ఇప్పుడు టైం అయితే 2:48. టిఫిన్ ఎలాగో చేయలేదు, మధ్యలో ఒక స్వీట్ ఒకటి తిన్నాను అంతే. మీల్స్ తినడానికి ఎందుకో కరెక్ట్గా టైం దొరకలేదు అనుకుంటా. నాకు తెలిసి ఈ రైడ్ వదిలేసి వచ్చిన తర్వాత మళ్ళీ తినే పని చేస్తాను. ఒక సామెత ఉంది తెలుగులో, రూపాయికి పాలు మారి రూపు చెడుపుకోవడం అని. దీని అర్థం ఏంటి అంటే, ఏదో రూపాయి వస్తుందని ఏదో చేశాడంట, జీవితం మొత్తం సంకనాకిపోయింది అని దాని అర్థం. ఇంతకీ ఇప్పుడు ఎందుకు అంటారా? టైం ఇప్పుడు 5:57, తెల్లవారితో 11 గంటలకు వచ్చాను. నీ సంపాదన ఎంత అని అడిగితే 80 రూపాయలు అని చెప్పి చెప్తా. ఆ 80 నేను తోలా. మిగిలిన టైంలో ఏం చేశానంటే, ఫ్రెండు ఒక 2 బాడీలు చెప్పాడు కదా, ఆ బాడీల కోసం వెళ్ళాను, వచ్చాను. దాంట్లోంచి మహా అంటే ఒక 200 వస్తాయి. కానీ ఈ గ్యాప్లో ఫోన్ వాడి వాడి ఫోన్లో ఛార్జింగ్ లేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఫోన్ ఛార్జింగ్ పెడితే హీట్ వల్ల ఎక్కలేదు, అది కూల్ అయ్యి ఛార్జింగ్ ఎక్కి కనీసం ఒక బాడీ తోలే కొందుకి సాయంత్రం అయిపోయింది. బండి బాడికి అయితే 400 ఇవ్వాలా, వాడిచ్చేది ఒక 200 పోతే ఇంకో 200 సంపాదించాలి. సరే ఇంకన్నా తోలుకుందాం అనుకుంటే అమ్మ వస్తుంది తిరుపతి. ఇప్పుడు ఆమె తీసుకుని వదిలేసి ఇంటికి వచ్చే కొందికి ఇప్పుడు 6 అంటే నాకు ఈ పని అంతా అయిపోయి నేను రోడ్డు పైకి వచ్చే కొందికి 7, 7:30 అవుతుంది. ఏదేమైనా ఈరోజు ఇలా నష్టపోవాలని చెప్పి రాసి పెట్టింది. ఏం లేదు, ఎవడో ఒకడు అడిగాడు, ఏంటి పెదాలకు లిఫ్ట్కి వేసామని. లిఫ్ట్కే లేదయ్యా, స్ట్రింగ్ తాగానన్నా, అందుకే ఇప్పుడు చూసుకుంటాను, ఇంతకీ లిఫ్ట్కి ఏమైనా ఉందా అని. అదే విషయం. పెదాలకు లిఫ్ట్కి కావాలంటే స్ట్రింగే తాగాల? ఎవరన్నా మనకు అభిమానులు ఎక్కువైపోయే హ్యాపీగా లిఫ్ట్కి ఉండే పెదాలతో మనకు ముద్దు కూడా పెట్టచ్చు, అదే విషయం. కానీ నాకైతే ఎవరు గర్ల్ ఫ్రెండ్స్ లేరు. ఇక్కడ ఎందుకు ఈ మాట చెప్తానంటే, నీ భార్య కాకుండా వేరే ఎవరు నీ జీవితంలో ఉన్నా అది వ్యభిచారం అంటుంది బైబిల్. నీ భార్య కాకుండా నువ్వు ఎవరన్నా ట్రై చేస్తే అది వ్యభిచారం అంటుంది బైబిల్. ఆఖరికి ప్రేమించడానికి కూడా కొన్ని హద్దులు ఉన్నాయి. అన్నీ తెలిసి నేను ఆ తప్పు చేయను కదా. కాబట్టి నాకెవ్వరూ గర్ల్ ఫ్రెండ్స్ లేరు, అది విషయం.
ఒకవేళ ముద్దు పెట్టుకోవాలనిపిస్తే అద్దంలో నా మొహం నేను చూసుకుని "ఉమ్మ్" అని చెప్పి నాకు నేను ముద్దు పెట్టుకోవాలంతే. ఎనీవే చూద్దాం, ఈరోజు ఓపిక ఉండేంతవరకు రోడ్డు పైన ఉంటా. కనీసం ఇంకేదైనా జరుగుతుందేమో అని అయితే ఆశపడతాను. ఏదో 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 అనుకుంటే ఫైనల్గా ఏదీ కాలేదు. ఈరోజు నేను ఏమనుకున్నాను తెలిసిన, నిన్న సాయంత్రం తమ్మునితో చెప్పా, రే రేపు సాయంత్రం లోపల 2000 సంపాదిస్తాను రా అని. ఆఖరికి 200లకే దిక్కులేదేడ. కొన్నిసార్లు మొహమాటానికి పోయి మన పనిని పక్కన పెట్టి పక్క వాళ్ళ పని చేస్తాం చూసినావా, దానివల్ల నష్టాలు వస్తాయి. ఫస్ట్ మన పని మనం కరెక్ట్గా చేసుకోవాలి, అది తెలుసు. కానీ మనకి ఎన్నో రకాలుగా ఫేవర్ చేస్తున్నారు కదా, మనకు ఫేవర్ చేసే వాళ్ళ కోసం మనం ఒక్కొక్క గంట లేకుండా ఒకరోజు నష్టపోతే ఏంటి అనేటువంటి మనస్సాక్షి, స్వార్థం కాదు. అరే మన కోసం ఒక అడుగు ముందుకేసే వాళ్ళ కోసం మనం ఒకరోజు వేస్ట్ అయిపోదాం, తప్పులేదో అనుకుంటా. దానివల్ల ఈరోజు అటు ఇటుగా రోజు మొత్తం క్లోజ్ అయిపోయింది. అది సంగతి. ఈరోజు సోమవారం, రేపు మంగళవారం, రేపు కూడా ఆటో తోలుతా. బుధవారం నుంచి పని ఉంది అని చెప్పి చెప్పారు. కనీసం బుధవారం నుంచి అయినా సరే పని ఉంటుందో లేదో గ్యారంటీ అయితే లేదు.
ఏంటి ఇదేంటి కొత్త వ్యాపారం అనుకుంటున్నారే? దో <laughs> ఇది కొత్త వ్యాపారం. వివరాలు మనం ముందు ముందు మాట్లాడుకుందాం. అది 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 నేను సింగిల్గా ఉంటే ఏమీ కొనను, మొత్తం మంది హోటల్ ఫుడ్. కానీ అమ్మొచ్చింది అంటే ఇవన్నీ ఎక్స్ట్రా, నీళ్ళు కూడా. అది అవును, ఇంతకీ నేను ఇంతకుముందు ఓ వీడియోలో మా అమ్మని చూపించాను కదా, దో <laughs> ఇవే మా అమ్మ. దీని గురించి కూడా కొన్ని సీక్రెట్లు చెప్పేస్తాను, సరేనా? త్వరలో వస్తాయి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
అవును, ఇంతకీ అప్పుడేగా ఒక బాటలు చూశారు కదా, ఏమైంది అని అనిపిస్తుంది. దాని గురించి కూడా రేపు ఖచ్చితంగా చెప్తాను, ఖచ్చితంగా మాట్లాడతాను. ఇప్పటి వరకు వీడియో చూసేందుకు thank you, thank you, thank you very much. సరే ఉంటాను, అందరూ క్షేమంగా పడుకోండి. అందరికీ గుడ్ నైట్, thank you.